మధుసూదన్ రెడ్డి పెద్దిరెడ్డి గారు థర్టీ వన్ వన్ సిక్స్టీ ఫోర్లో రామకృష్ణారెడ్డి లలిత గారికి పుట్టిన మన మధుసూదన్ రెడ్డి గారు ఈజ్ ఎల్డర్ సన్ అండ్ హ్యాబ్ వన్ యంగర్ బ్రదర్ అండ్ వన్ యంగర్ సిస్టర్ అండ్ ఎంటైర్ స్కూలింగ్ మన బిహెచ్యర్ హయ్యర్ సెకండరీ స్కూల్ రామచంద్రాపురంలోనే చేశారు బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ ఎయిటీ వన్ ఎయిటీ ఫైవ్ ఫ్రమ్ జేఎన్టీయు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ హైదరాబాద్ అండ్ ఆఫ్టర్ దట్ ఈస్ జాయిన్ ఇన్ ఎమ్టెక్ వాటర్ రిసోర్సెస్ ఇంజనీరింగ్ అండ్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సెవెన్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆ రోజుల్లో రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్లో మీ మీరు కూడా చూస్తుంటారు చాలా టఫ్ టు గెట్ సీట్ ఇన్ టు బట్ హీ గాట్ బికాస్ ఆఫ్ హిస్ డెడికేషన్ అనుకోండి అంటే ఆయన దేంట్లో ఉన్నా కానీ అంత బాగా చదువులో కూడా అదే విధంగా ఉండి ఈ వాటి సీట్ ఇన్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ దాన్ని ఇప్పుడు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని వరంగల్లో ఉంటుంది దాంట్లో వర్క్ ఆ ఫస్ట్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇన్ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ శ్రీశైలం ప్రాజెక్ట్ ఫ్రమ్ ఎయిటీ సెవెన్ నుంచి 93 were involved in finalizing the uh, finalization of uh, designs, canal systems, and also dam safety studies. Joined the production Buildings as Deputy Executive Engineer in 1993. After undergoing training for one year, worked as a Deputy Executive, uh, Executive Engineer in AP State Housing Corporation in Adilabad from 1994 to 98. Was involved in bigger citizen housing programs. Worked as a deputy Exhibit Engineer in RB department, Hyderabad, <coughs> Ramanapage, Nalgonda district, Aziz, Tarwata, Tobuta, uh, Medak district from 98, uh, 1998 to 2004. Worked in was under promotion as Exhibit Engineer in 2004. as worked in Kongol division up to టూ థౌజండ్ ఎయిట్ అండ్ హీ వాజ్ ట్రాన్స్ఫర్ టు అనంతపుర్ డివిజన్ యాజ్ వర్క్డ్ యాజ్ టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు అండ్ మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసి టూ థౌజండ్ లెవెన్ నైన్ ట్వెల్వ్లో మళ్ళీ హైదరాబాద్లో ఇస్ వర్క్ వర్క్డ్ ఇన్ ద నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియా అండ్ ద జనరల్ మేనేజర్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీశైలం తమిళనాడు ఫ్రమ్ Uh, 2012 in 2014 work and was again promoted as a superintendent engineer worked in nizamabad from 2014 in 18 work and worked as a deputy chief, uh, chief engineer at hyderabad from 2018 in 2020 work and again he got a promotion as a chief engineer in 2020 and uh, at present involved in two ppp road projects in Telangana state and is a member of Commissariat of Tenders of Telangana is the most important uh, post from uh, uh, government side. Sir, you also in charge for Telangana Housing Board and also now Director General of National Academy of Construction. During this 37 years of service కి వాజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ డిజైన్స్లో చేశారు కన్స్ట్రక్షన్లో చేశారు బిల్డింగ్స్ కానీ రోడ్స్ కానీ బ్రిడ్జెస్ కానీ సో అన్ని ఏరియాలలో సివిల్ అన్నిటిలో అన్నింటిలో పనిచేసి